హలో గైస్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజైతే మనం మనాలిలో ఉన్నటువంటి హిడింబా టెంపుల్కి అయితే వెళ్ళడం జరిగింది గైస్. ఇది మనం ఇక్కడ మనాలిలో చూడవలసిన రెండవ స్థలం గైస్, హిడింబా టెంపుల్. చూడండి గైస్, హిడింబా టెంపుల్ అయితే ఏ విధంగా ఉంటుంది. మనకి మనాలిలోనే హిడింబా టెంపుల్ ఒకటి, అదే అదేవిధంగా మాల్ మాల్ రోడ్డు, ఈ రెండు చూడడానికి అయితే ఉంటాయి గైస్. అలాగే వాటర్ రైడింగ్, పారాసూట్ ఇవైతే ఉంటాయి సార్, ఇవైతే ఉంటాయి. చూడండి, ఇది వచ్చేసి హిడింబా టెంపుల్ మనాలిలో అయితే ఉంటుంది గైస్. మీరు వచ్చినప్పుడు అయితే కంపల్సరీగా విజిట్ అయితే చేయండి గైస్. Thank you guys. మన వీడియో కనుక నచ్చితే మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి గైస్. ఇక్కడ ఏరియా అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనకి హిడింబా టెంపుల్లో ఫోటోలు అయితే తీసుకోవడానికి అయితే, అదేవిధంగా మనకి ఇక్కడ మనకి కనప కనిపిస్తున్నటువంటి సూట్ వేసుకోవడానికి అయితే మనకి హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు గైస్. చూడండి ఆ డ్రెస్ మనకి కావాలంటే ఆ డ్రెస్ వేసుకొని ఒక ఫోటో అయితే తీసుకోవచ్చు గైస్. హండ్రెడ్ రూపీస్ ఒకరికి, ఇద్దరికి two hundred rupees. Hidimbadevi temple. Hidimbadevi temple Manali.